Students, welcome back to our channel Physics Tutor two three six three. A P Mega D S C twenty twenty five notification వివరాలు ఈ విధంగా ఉన్నాయి. విద్యార్థులకి నాణ్యమైన విద్యను అందించాలి అనే దృఢ సంకల్పంతో మన ఏపీ ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఈ ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చేందుకు మెగా డిఎస్సి నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఇది మనం ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఆ, ఎవరైతే బీఈడి అలాగే టీటీసీ రాసి అర్హత పొంది ఉన్నారో మరి వీళ్ళు ఆన్లైన్ ద్వారా ఇలా అప్లై చేసుకునేందుకు ఏప్రిల్ ఇరవైవ తేదీ నుండి, ఈ సంవత్సరం ఏప్రిల్ ఇరవైవ తేదీ నుండి మే పదిహేనవ తేదీ వరకు ఆ, వీళ్ళు గడువు ఇవ్వడం జరిగింది. ఈ మధ్యలో ఆ, మనం ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ ఎగ్జామ్ వచ్చి సిబిటి విధానంలో జరుగుతుంది. ఎగ్జామ్ ఎక్- ఆ, జూన్ ఆరో తేదీ నుండి జూలై ఆరో తేదీ వరకు ఈ డిఎస్సి ఎగ్జామ్స్ని నిర్వహిస్తారు. ఏవైతే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అలాగే సెకండరీ గ్రేడ్ పోస్టులు ఆ, ఈ విధంగా మనం ఎగ్జామ్ రాసుకుని క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. ఇక డిస్ డిస్ట్రిక్ట్ వైజ్ వేకెన్సీ వివరాలు ఇలా ఉన్నాయి. ప్రతి జిల్లాలోనూ శ్రీకాకుళం, విశాఖపట్నం ఆ, దగ్గర నుంచి మనకి డిస్ట్రిక్ట్ వైజ్ వేకెన్సీ వివరాలు ఇలా ఉన్నాయి. ఆ, మొత్తంగా చూస్తే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువగా ఉండడం గమనార్హం. చాలా మంచి విషయం ఇది. స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజెస్ అంటే తెలుగు, ఒరియా మ- అలా ఉంటుంది. అలాగే school assistant Hindi, school assistant English, maths, S A P S, S A N S, S A social and S A physical education. అలా ఈ Mega D S C twenty twenty five ద్వారా టోటల్గా డిస్ట్రిక్ట్ వైజ్ అంటే జెడ్పీపీ, ఎంపీపీ స్కూల్స్లో కానీ, అలాగే ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్ స్కూల్స్ అంటాం కదా, ఆ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ స్కూల్స్లో కానీ మొత్తంగా school assistant posts seven thousand four hundred and eighty seven, ఏడు వేల నాలుగు వందల ఎనభై ఏడు స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్లోను, అలాగే ఎస్జిటి సెకండరీ గ్రేడ్ పోస్టులు ఆరు వేల ఐదు వందల తొంభై తొమ్మిది ఎస్జిటి పోస్టులు మ్, మనకి ఫిలప్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక రకంగా అభ్యర్థులకు మాత్రం గుడ్ న్యూస్. ఆ, ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకి ప్రిపేర్ అవుతున్నారో అలాగే ఎస్జిటి పోస్టులు ప్రిపేర్ అవుతున్నారో జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. All the best. Text book preparation అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే డైలీ మన ఛానల్లో ఫాలో అవ్వండి. Physics tutor two three six three ద్వారా మీకు స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ అలాగే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించిన మెటీరియల్ కూడా నేను ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తాను. All the best. Thank you.